స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర విజన్లో భాగంగా ముఖ్యమంత్రి పిలుపుతో జిల్లా ఎస్పీ సూచనల మేరకు జూలై మూడవ శనివారం ప్లాస్టిక్ వాడకం నిషేధం పొదలకూరు సబ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ హనీఫ్ ఆధ్వర్యంలో స్థానిక కళాశాల విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పోలీస్ స్టేషన్ నుంచి పంచాయతీ బస్టాండ్ వరకు, తిరిగి పోలీస్ స్టేషన్ వరకు కొనసాగింది. అనంతరం విద్యార్థుల చేత ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ ఇందులో భాగంగా పట్టణ ప్రజలు ప్లాస్టిక్ వాడకుండా జ్యూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు ఉపయోగించుకోవాలని కోరారు.
స్లోగన్స్ షౌటింగ్ చేసుకుంటూ ప్లాస్టిక్ వ్యతిరేకంగా, ప్లాస్టిక్ నిర్మూలన ధ్యేయంగా స్లోగన్స్ ద్వారా పబ్లిక్కి మెసేజ్ చేరవేరుస్తూ ప్లాస్టిక్ని నిర్మూలించ నిర్మూలించాలి అనే ధ్యేయంతో ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పొదలకూరు బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో ప్లాస్టిక్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఈ రోజుల్లో ప్రతిదీ పొల్యూషన్ అయిపోయింది. దాంట్లో మనకు మనం ఫేస్ చేస్తున్న పొల్యూషన్స్లో అతి ముఖ్యమైన డేంజరస్ పొల్యూషన్ ఏంటంటే ప్లాస్టిక్. ప్లాస్టిక్ అనేది కంప్లీట్ అవ్వని మెటీరియల్, దాన్ని ఎటు అంతం చేయలేము. అది అట్లాగే స్టాక్ ఉంటుంది మన ప్రకృతిలో. అట్ the same time ప్రకృతిని కూడా డ్యామేజ్ చేస్తుంది చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన పార్టికల్స్ గాలి ద్వారా కానీ మట్టి ద్వారా కానీ, మట్టిలో కలిసినా కానీ అవి అట్లాగే ఉంటాయి, డిస్ట్రాయ్ అవ్వవు. అట్లా అన్ని విధంగా కూడా అవి చాలా ప్రమాదకరంగా మారినాయి. At the same time plastic వినియోగం కూడా చాలా పెరిగిపోయింది, దాన్ని తగ్గించాలి. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ రావటం అనేది ముఖ్య కారణంగా తెలుస్తూ ఉంది. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్లాస్టిక్ వినియోగించడం పూర్తిగా తగ్గించండి. ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించొద్దు, దూరంగా ఉండండి. మామూలు రెగ్యులర్ న్యాచురల్గా ఉండే బ్యాగ్స్ని ఉపయోగించాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు మనకు తెలిసి కూడా ఈ ప్లాస్టిక్ ఉపయోగించుకొని చాలా అనర్థాలకు లోనవుతున్నాము. ముఖ్యంగా ఉదయాన్నే టిఫిన్ అంగడిలో చూసినట్లయితే వేడివేడి సాంబార్ను ఆ ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్ళేసి అవి తినడం వల్ల చాలామంది ఇప్పుడు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఇవి క్యాన్సర్ కారణం ముఖ్య కారణాలు అవే అవుతున్నాయి. తీసుకొని ఆ టీ మనం తాగినందువల్ల అది బాడీలో ఇంక్లూడ్ అయ్యి మనకు క్యాన్సర్ వచ్చేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ను నిర్మూలించి వారి వారి ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం అవగాహన కల్పిస్తున్నాము. ప్లాస్టిక్ వాడినందువల్ల ఏ అనర్థాలు కలుగుతున్నాయి, ఈ అనర్థాలకు మన చేతులారా మనం చేసుకుంటున్నాము. కాబట్టి ఇవన్నీ మీరు పాటిస్తూ మీ చుట్టుపక్కల ఉన్న కుటుంబాలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి మీ తల్లిదండ్రులకు తెలియజేసి ప్లాస్టిక్ని తొందరగా నిర్మూలించి చుట్టూ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచమని ప్రతి విద్యార్థికి మేము తెలియజేస్తున్నాము. ఈ విద్యార్థులు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ కూడా.